కేంద్ర కార్యాలయంలో పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీ అనిల్ జాదవ్ గారు, గౌరవనీయులైన మా సోదరులు భూక్యా జాన్సన్ రాథోడ్ గారు, అట్లాగే వాల్యా నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, రాంబల్ గారు, ఇంకా గాంధీ నాయక్ గారు, మా రాజు గారు, మా శ్రీనివాస్ గౌడ్ గారు, అందరం కూడా కలిసి ఘనంగా ఇక్కడ భోగ్ బండార్, అదేవిధంగా మన సేవాలాల్ మహారాజ్ యొక్క రెండు వందల ఎనభై ఏడవ జయంతి ఉత్సవాలను ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో మా తాండాలో మా రాజ్యం ఉండాలి అనే నినాదానికి, గిరిజనుల ఆత్మగౌరవానికి మరి అల్టిమేట్గా న్యాయం చేసిన నాయకుడు పెద్దలు శ్రీ కేసీఆర్ గారు. అది గిరిజన గూడాలు కావచ్చు, కోయగూడాలు కావచ్చు, లంబాడ తాండాలు కావచ్చు, మూడు వేల ఒక వంద నలభై ఆరు కొత్త గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసి ఇవాళ మూడు వేల ఒక వంద నలభై ఆరు మంది మా గిరిజన బిడ్డలు సర్పంచులుగా, వార్డు సభ్యులుగా, మరి ముప్పై వేల మంది వార్డు సభ్యులు అయినారు అంటే దానికి కారణం గౌరవ పెద్దలు మరి మన నాయకులు కేసీఆర్ గారు. అట్లాగే కేవలం తాండాలు మాత్రమే కాదు, ఒకటే రోజు, ఒకే ఒక్క రోజు నాలుగున్నర లక్షల ఎకరాల పోడు పట్టాలిచ్చి గిరిజనులను వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది కూడా కేసీఆర్ గారు. జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో ఆనాడు ఏ పోరాటమైతే కొమరం భీం గారి నాయకత్వంలో జరిగిందో, ఆదివాసీల కోసం, గిరిజనుల కోసం మరి పోరాటం జరిగిందో, అదే పద్ధతుల్లో మరి అటు నీళ్లలో న్యాయం చేస్తూ, ఇటు పోడు భూముల పట్టాలిస్తూ, మరొక వైపు హరిత వనాలు పెంచుతూ, అట్లాగే వారి ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా మరి బ్రహ్మాండంగా కేసీఆర్ గారి నాయకత్వంలో న్యాయం చేసుకున్నాం. అట్లాగే విద్యా ఉపాధి అవకాశాల్లో మెరుగైన అవకాశాలు గిరిజన బిడ్డలకు రావాలన్న ఉద్దేశంతో ఆశ్రమ పాఠశాలలు పెట్టి మా సత్యవతి రాథోడ్ గారి నాయకత్వంలో ఆనాడు పెద్ద ఎత్తున మా గిరిజన బిడ్డల కోసం మరి వందలాది గురుకుల పాఠశాలలు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కూడా పెట్టిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, పెద్దలు కేసీఆర్ గారు. అట్లాగే కేసీఆర్ గారు మొదటి నుంచి చెప్తా వచ్చింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే గిరిజనులకు మరి ఉపాధి అవకాశాల్లో, విద్యలో రిజర్వేషన్లు పెరుగుతాయనేదైతే చెప్పారో, చెప్పినట్టుగానే ఆరు శాతం నుంచి పది శాతం రిజర్వేషన్లు పెంచి మరి చదువుకున్న గిరిజన బిడ్డలకి గొప్పగా అవకాశాలు ఇచ్చి వారి రిజర్వేషన్ల శాతం పెంచిన ఘనత కూడా కేసీఆర్ గారికి దక్కుతుంది. దాంతోపాటు మరి ఎవరైతే వ్యాపారవేత్తలుగా రాణించాలనుకుంటారో గిరిజన బిడ్డలు, వారి కోసం ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో సీఎం ఎస్టీ ఆంటర్ప్రినర్షిప్ ప్రోగ్రామ్ అని చెప్పి పెట్టి రెండు వందల మంది గిరిజన బిడ్డలకు మరి లక్షలాది రూపాయలు ప్రభుత్వ సబ్సిడీ ఇచ్చి వారికి ఇంట్రెస్ట్ లేకుండా మరి బ్యాంకు రుణాలు ఇప్పించి వారిని ఒక పారిశ్రామికవేత్తలుగా, ఔత్సాహిక బిజినెస్ మెన్గా కూడా తీర్చిదిద్దింది కేసీఆర్ గారి నాయకత్వం. కాబట్టి అన్ని రంగాలలో ఎన్ని రకాలుగా మరి న్యాయం చేయగలమో అన్ని రకాలుగా న్యాయం చేసే ప్రయత్నం చేసినాం. మా సోదరులు గుర్తు చేస్తున్నారు ఓవర్సీస్ స్కాలర్షిప్లు కూడా ఇచ్చామని. అవి మాత్రమే కాదు, ఇంకా సేవాలాల్ బంజారా భవన్ ఇక్కడే బంజారా హిల్స్ నడిబొడ్డున కట్టిస్తాము అని మాటిచ్చారు కేసీఆర్ గారు, కట్టించారు.
బంజారా భవన్ బంజారా భవన్
ఇవాళ అది ఒక తలమానికంలాగా మరి
ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా ప్లాన్
ప్రతి జిల్లాలో కూడా మరి అదే పద్ధతుల్లో సేవాలాల్ భవన్, సేవాలాల్ బంజారా భవన్ పేరిట మరి స్థలం మంజూరు చేసినారు, కట్టించే ప్రయత్నం చేసినాము. అట్లాగే హైదరాబాద్ నడిబొడ్డున బంజారా హిల్స్లో మరి ఇక్కడ బ్రహ్మాండమైన భవనాన్ని ఏర్పాటు చేసి దాన్ని కేసీఆర్ గారే ఇనాగ్రేషన్ కూడా చేసి గిరిజనుల ఆత్మగౌరవాన్ని నిలిపి అట్లాగే సేవాలాల్ మహారాజ్ జయంతిని కూడా అధికారికంగా నిర్వహించడమే కాకుండా మరి బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం బాధ్యత తీసుకొని నడిపింది కేసీఆర్ గారి నాయకత్వం.
అధికారిక
ఇవన్నీ కూడా అందరికీ తెలుసు మా గిరిజన బిడ్డలకి. భవిష్యత్తులో మరిన్ని సేవలు కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తాండాలలో ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన కార్యక్రమం కానీ ఇంకా మిగతా కార్యక్రమాలు కానీ ఇంకా ఉధృతంగా చేస్తాము, గిరిజనులకు అండగా నిలబడతాము. బంజారా సోదరులకి సోదరిమణులకి మళ్ళొకసారి సేవాలాల్ జయంతి మరి సందర్భంగా మీకు అభినందనలు తెలియజేసుకుంటూ, దాంతోపాటు ఇవాళ మహాశివరాత్రి కూడా ఈరోజే ఉన్నది. మహాశివరాత్రి సందర్భంగా కూడా మరి రాష్ట్రంలోని ప్రతి తమ్ముడికి, ప్రతి అన్నకి, ప్రతి చెల్లికి, ప్రతి అక్కకి పేరు పేరున అందరికీ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మరి ఆ శివుడి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, మీరందరూ మీ కుటుంబాలతో సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, వాళ్ళ రెండు పండుగలు ఒకటే రోజు వచ్చినాయి, సేవాలాల్ జయంతి, శివరాత్రి. ఈ సందర్భంగా అందరూ పండుగ వాతావరణంలో మరి సుఖంగా సంతోషంగా ఉండాలని అభిలషిస్తూ అందరికీ నమస్కారం. Thank you.
జై తెలంగాణ.
జై తెలంగాణ. కొత్తగూడెంలో సిపిఐ కాంగ్రెస్ తో పాటు కలిపి అక్కడ మేయర్ స్థానం ఉంది. చెరు రెండున్నర ఏళ్ళని.
ఉండొచ్చు, దానికేముంది, వాళ్ళు ఆల్రెడీ అలయన్స్లో ఉన్నారు కదా. కాకపోతే వాళ్ళు ఆల్రెడీ సిపిఐ అనేది అలయన్స్లో ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. మేము సింగరేణిలో ఉండే కార్మికుల ప్రయోజనాల దృష్ట్యా సింగరేణిలో జరుగుతున్న దోపిడీని నిరోధించడానికి అని నేను క్లియర్గా చెప్పాను. అక్కడ బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కూడా ఇవాళ సింగరేణి దోపిడీలో భాగస్వాములై మరి వారు సింగరేణిని దోచుకుంటున్నారని చెప్పాను. చెప్పినా ఇవాళ ఏఐటీసీ లాంటి సంఘం మరి సిపిఐకి అటాచ్డ్ ఉన్నా మరి వారు ఏ కారణం చేతనో ఈ పొత్తు కొప్పుకున్నట్టున్నారు. మరి వారి మీద ఏ ఒత్తిళ్ళు పనిచేసే నాకు తెలియదు కానీ, బట్ ఒకటి మాత్రం పక్కా, ఎవరు కలిసి వచ్చినా కలిసి రాపోయినా సింగరేణి సంస్థ ప్రయోజనాల కోసం, సింగరేణి కార్మికుల కోసం గతంలో ఎట్లా కొట్లాడామో, గతంలో వారితో ఎట్లా ఉన్నామో భవిష్యత్తులో కూడా అట్లాగే ఉంటాం. Thank you.
హంగు వచ్చిన చోట బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఇంకా ఎన్ని సాధించే అవకాశం ఉంది? ఎన్ని?
నాకున్న అవగాహన మేరకి ఇవాళ దాదాపు ముప్పై నాలుగు చోట్ల హంగుంది. సరే, అక్కడ చాలా అరాచకాలు చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మా కార్పొరేటర్లు, కౌన్సిలర్లను ఎత్తుకొని పోవడం, ప్రలోభ పెట్టడం, పోలీసులను ఇంటింటికి పంపడం, గూండాలను పంపడం, రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. మాకు ఇంకోటి ఇప్పుడు ఎక్స్ అఫిషియో ఓటు విషయంలో కూడా స్పష్టత రాలేదు. మరి చూద్దాం, మాకు కూడా ఇంకా వస్తున్న ట్రెండ్స్ అవి చూస్తూ ఉంటే ఇంకా కొన్ని మున్సిపాలిటీలు మా ఖాతాలో పడతాయి. ఇప్పటికే పదిహేడు క్లియర్గా ఉన్నాయి, ఇంకా దాదాపు ఒక పది పన్నెండు రావచ్చు అనేది మా అంచనా. చూడాలి రేపు ఏమవుతుంది, ఎందుకంటే అధికార పార్టీ అరాచకాలు, అధికార పార్టీ ప్రలోభాలు, అధికార పార్టీ యొక్క ఒత్తిళ్లు ఇవన్నీ తట్టుకొని మరి మా కౌన్సిలర్లు, మా కార్పొరేటర్లు పాపం వీరోచితంగా కొట్లాడుతున్నారు. చూడాలి రేపు ఏమవుతుంది అనేది చూడాలి. Thank you.